హలో, గుడ్ మార్నింగ్ అండి. ప్రతి సెకండ్ సాటర్డే అప్పుడు కూడా నేను మా అమ్మమ్మ గారి ఇంటికి కందుకూరు వెళ్తూ ఉంటానండి. అక్కడ ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా తెల్ల గోంగూర చేలు వేస్తారన్నమాట మొక్కజొన్న తోటలో. అది తెచ్చుకొని పచ్చడి పట్టడానికని వెళ్తూ ఉంటానండి ప్రతి ఇయర్ కూడా. మదర్స్ డే సందర్భంగా ఈరోజు వెళ్దామని చెప్పేసి డిసైడ్ చేసుకొని వెళ్ళటం జరిగిందండి. అదిగోండి చేలు, మా మొక్కజొన్న తోటలో గోంగూర వేశారు, తెల్ల గోంగూర. ముదురుదైతే పచ్చడి పట్టడానికి బాగుంటుందని వెళ్ళానండి. మా మదరు చూడండి, నేనైతే ఆ గోంగూర కింద దిగలేకపోయా. నాకు గోంగూర కోసం అని చెప్పేసి మా మదర్ దిగి కోస్తా ఉన్నారు. 76 సంవత్సరాలండి, చాలా సింపుల్గా ఉంటారు. టీచర్గా చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళు ఇద్దరు కూడా ఈ పనుల్లో ఉంటారండి. చూడండి ఎంత చక్కగా పీకేసి నా కోసం అని ముదురు గోంగూర, ఇది పచ్చడికి బాగుంటుంది. పులిహార గోంగూర ఇప్పుడు చేస్తూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది. అందుకనే వెళ్తూ ఉంటాను అన్నమాట. ఒక్కోసారి అవి చెట్లు చెట్లే కోసుకొచ్చేసి గోంగూర కోసి తెచ్చుకుంటూ ఉంటాను. ఈసారి పచ్చడి పట్టాలని చెప్పేసి వెళ్ళటం జరిగిందండి. చూడండి ఎంత యాక్టివ్గా 76 సంవత్సరాలైనా సరే నేను వెళ్తే అసలు నన్ను ఏ పని కూడా చేయనీయకుండా తనే చేస్తూ ఉంటుంది అనమాట. ఏదో ఇక్కడ ఏదో కష్టపడిపోయినట్టు. 76 సంవత్సరాలు అయ్యుండి చేలోకి దిగిపోయి అంత చక్కగా అవన్నీ కూడా మొక్కలు పీకుతూ ఉంది మా అమ్మ. మరి చూడండి అన్నీ కూడా నాకు నేను ఎట్లా నా నడవడికని ఎప్పుడు కూడా ఆమె నేర్పించేవారు అమ్మ. మరి అన్నిటికి కూడా ప్రతి విషయంలో కూడా ఒక గద్దింపుగా చదువు విషయంలో ఎప్పుడు కూడా ఏ పని చేస్తున్నా కూడా చదువు చెప్తూనే ఉండేవారు. మరి అట్లా నన్ను అమ్మ నన్ను తీర్చిదిద్దింది. అమ్మ రుణం అనేది ఎవరూ తీర్చుకోలేము. ఇవాళ మదర్స్ డే సందర్భంగా మరి కందుకూరు వెళ్ళటం జరిగింది. వెళ్ళి అమ్మను ఒకసారి కలిసి అట్లానే ఇవి కూడా తెచ్చుకుందామనే ఉద్దేశంతో వెళ్ళటం జరిగిందండి. నన్ను కొంచెం కూడా కష్టపడనివ్వదు ఇప్పటికి కూడా. నేను రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చినప్పటికి కూడా ఎప్పటికి కూడా మా మదరు మరి తనే అన్నీ కూడా చేసి పంపుతూ ఉంటారు. చూడండి అసలు కనీసం పొలంలోకి దిగనివ్వను కూడా దిగనివ్వట్లేదండి. చూడండి ఇవన్నీ కూడా మొక్కజొన్న తోట అనమాట. మొక్కజొన్న తోటలో వేస్తారు. ఒక పక్కన ఎక్కువగా వేస్తూ ఉండేది. తోట నిండా కూడా మా గోంగూర వేస్తారండి. న్యాచురల్ ఫుడ్ అనమాట. అసలు ఏమాత్రం కూడా వీళ్ళు కొనుక్కోరండి. కూరగాయలు అవి కూడా ఆకుకూరలు కూడా అక్కడక్కడ వేసేసి నిమ్మ చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ కూడా అక్కడ ప్లేస్ చాలా ఉంది. ఫామ్ హౌస్ లాగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది.